మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
అండ్ ముఖ్యంగా మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు విజయవాడలో చేసినప్పుడు పెద్ద ఎత్తున షర్మిల గారు దాన్ని ఘనంగా చేయడం జరిగింది. సో ఎలా చూడాలంటారు?
అంటే ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఆంధ్ర వరకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఆమె పార్టీని కలిపేసినారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినారు. అయిన తర్వాత శాసనసభ స్థానాల్లో కూడా పోటీలు పెట్టించడం జరిగింది. సరే, ఓట్లు రావనే తెలుసు, ఎందుకంటే రెండు మాసాలు లేవు, పార్టీని పునర్నిర్మాణం చేయలేరు. విభజన వల్ల కాంగ్రెస్ పార్టీ మీద కొంచెం ఏకభావం ఏర్పడింది అక్కడ. అది మొదటి ఎన్నికల్లో ఉన్నది, రెండో ఎన్నిక వచ్చేసరికి తగ్గింది. ఇప్పుడు కొంచెం అభ్యర్థులు నిలపగలిగినారు. రేపు ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక ప్రమాదం అయితే ఉంది. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి గట్టిగా కృషి చేసుకుంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అనేది ఒకటి ఉంది దేశం మొత్తం మీద, ప్రతి ప్రతి రాష్ట్రంలోనూ. అటు ఎస్సీలు కానీ ముస్లిమ్స్ కానీ దేశం మొత్తం మీద కాంగ్రెస్కే వాళ్ళ పట్లనే ఆకర్షితులు అవుతారు. అటు ఆకర్షితులైనప్పుడు ఆంధ్రాలో అదే పని జరిగితే ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్ కూడా ఎస్సీలు ముస్లింలే కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా షిఫ్ట్ అయితే కనుక కాంగ్రెస్ బలపడుతుంది, జ జగన్మోహన్ రెడ్డి పార్టీ వీకెన్ అవుతుంది. ఆ ప్రమాదం ఉంది.
రేవంత్ రెడ్డి గారు కూడా డైరెక్ట్ గానే చెప్పారు నెక్స్ట్ సీఎం షర్మిలే అంటూ.
తప్పకుండా తప్పకుండా నైబరింగ్ స్టేట్ కాబట్టి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు తప్పకుండా పాల్గొంటారు, సహాయ సహకారాలు అందిస్తారు. దాంట్లో భూతద్దంలో చూడాల్సింది ఏం లేదు.
ముఖ్యంగా కడప పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నిక అంటే మళ్ళా జరగబోతోంది. అవినాష్ రెడ్డితో రిజైన్ చేపించి ఆ స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు ఎంపీగా అంటూ ఒక వార్త వస్తుందండి. అది ఏం ఏంటంటారు అది?
అది ఏదో వార్తల్లో వచ్చిందే, అందులో ఎంత నిజముందో ఏముందో తెలియదు. ఎందుకంటే అది ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు షర్మిల ఒకటే కాదు, షర్మిలతో పాటు ఇటు తెలంగాణ ప్రభుత్వంలో ఉండే నాయకులు వచ్చి కూడా ప్రచారం చేయొచ్చు కడపలో. తర్వాత తెలుగుదేశం, ఇవన్నీ కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. ఆ మూనే చేస్తే అవినాష్ రెడ్డిని రాజీనామా చేయడము, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ రెండు ఎన్నికలు జరపడం అంటే ఆత్మహత్య సదృశ్యం అవుతుంది అక్కడ. అటువంటి పని చేస్తారని నేను అనుకోను. అది ఏదో పత్రికల్లో వచ్చిన వార్త కిందనే ఆలోచన చేయాలి. ఎందుకనంటే ఒక సభకు ఎన్నికైనారు, అక్కడ ఆ సభలో పాల్గొని తన వాక్పటిమతో ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పెట్టి పేరు సంపాదించుకోవాలి. కానీ సభ నుంచి పారిపోతే పెద్ద ఏముంటుంది? ఏముండదు కదా. ఇమేజ్ దెబ్బతింటుంది.
అంటే సోషల్ మీడియాలో
ఇమేజ్ దెబ్బతింటుంది ఒకటి, ఉప ఎన్నిక అవుతుంది. అప్పుడు పార్లమెంటుకు ఉప ఎన్నిక అవుతుంది, పులివెందులకు ఉప ఎన్నిక అవుతుంది.
రైట్
అవి అయినప్పుడు కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సింది ఉంటుంది. ఆయన
సోషల్ మీడియాలో ఒక పోస్ట్ హల్చల్ చేస్తుందండి, మీ వరకు వచ్చిందో లేదో. వైఎస్ విజయమ్మ గారు వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు సోదరి షర్మిల ఇద్దరూ కలిసి క్యాంపెయిన్ చేసి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుండే రాజశేఖర్ రెడ్డి గారు ఇదయ్యారు కాబట్టి మళ్ళీ ఆ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చినట్లయితే ఇద్దరికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అంటూ ఒక కమెంట్ చేసినట్లుగా చూసాం.
అతను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. అప్పుడు అధిష్టాన వర్గంతో విభేదించిపోయి వైఎస్ఆర్సీపీని పార్టీని పెట్టడం అయితేనేమి, ఉమ్మడి రాష్ట్రంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆ ఎన్నికల్లో పెద్ద అధికారం చేపట్టలేకపోయినాడు, కానీ కొన్ని స్థానాలు దక్కించుకోవడం జరిగింది, కొందరు ఎంపీలను గెలిపించుకోవడం జరిగింది. తర్వాత విభజన అయిపోయిన తర్వాత అక్కడ కాన్సన్ట్రేట్ చేసినారు, అక్కడ కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరతారని నేను అనుకోను, అటువంటిది అనుకోను. అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తి కాదు కాంగ్రెస్ పార్టీ అనేది.
ఓకే.
ఇప్పుడు అధిష్టానం ఉంది, చాలా పెద్దోళ్ళు ఉంటారు, రకరకాలు ఉంటారు.
ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారికి అలానే షర్మిల గారికి ఉన్న వైరుధ్యాలు, విభేదాలు పోను పోను షర్మిల గారికే ప్లస్ అయ్యే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్గా అది నెగిటివ్లోకి దించే అవకాశం లేకపోలేదు అంటున్నారు.
అవును, చెప్తుంది కదా. ఎందుకనంటే ఒక మారు ఆమె ఇదే విశ్వాసంతోనూ ఇంతే గట్టిగా ప్రయత్నం చేసి తిరగటం చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తే ఇరవై తొమ్మిదికి అది వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి అంటున్నాను కదా.
ఓకే. సో ఎప్పటికైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు తేరుకుంటారు అని అనిపిస్తుందా మీకు?
చెప్తుంది అది ఇబ్బందికర పరిస్థితి, తేరుకుంటారా లేదా అనేది అతను నిర్ణయం తీసుకోవాల్సిన సమస్య. కానీ అయితే ఇబ్బందికర పరిస్థితి రాజకీయ విశ్లేషకునిగా చెప్పేది ఏమిటానంటే, కాంగ్రెస్ పార్టీ ఇదే స్థాయిలో పని చేసుకుంటూ పోతే ఆ విభజన సమస్యలు ఇప్పుడు లేవు మన సిస్టంలో. అవి వాళ్ళు గట్టిగా పనిచేసి కృషి చేసినప్పుడు మాత్రం కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితులే అంటాను.
ముఖ్యంగా ఏదైనా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ ఫిరాయింపులు, జంపింగ్లు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు చేసిన పని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణలో చేస్తున్నారు. భారీ ఎత్తున బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తన పార్టీలోకి చేర్చుకుంటున్నారు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది హెల్దీ పరిణామమే అంటారా మీరు?
నేను రాజకీయంగా హెల్తీ పరిణామం నువ్వు నేర్పిన విద్యే నీరజాచ్య అంటాను. అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎన్నికైన ఎమ్మెల్యేలు తీసుకోకపోతే ఇప్పుడు వారు మాట్లాడిన అర్థం ఉంది, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన అర్థం ఉంది. గతంలో మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ తీసుకుంటుంది, మంత్రులు కూడా చేసిరు, సబితా ఇంద్రారెడ్డిని ఇంకొకరిని ఇద్దరు మంత్రులు కూడా చేసిరి. ఇటువంటివి చేసినప్పుడు మీరు చేసి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు చేస్తున్నారని అంటే ఇంకా ఏం చెప్పాలా దానికి? నువ్వు చేసిన పనే, నీవు నేర్పిన విద్యే నీరజాచ అనాల్సిందే, అంతకు మించి
కానీ దానివల్లే ఈరోజు కేసీఆర్ గారు ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితి వచ్చింది అని కూడా ఉంది. మరి రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి గారు కూడా అదే పరిస్థితి రావచ్చేమో.
అది కాదు. ఆ పరిస్థితుల వల్ల ఓటమి కాదులే, కానీ ఆయన పరిపాలన వల్లనే ఓటమి జరిగింది. కానీ కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళను అందులో చేర్చుకొని చేర్చుకునే దానివల్ల ఓటమి పాలైనారు అనేది కాదు, అది సమస్యే కాదు. కాకపోతే ఇక్కడ జరిగిన పరిపాలన వల్ల ఏదైతే ఒక రకంగా చెప్తే కనుక ప్రజాస్వామ్యం ముసుగులో నియంత్రణ పరిపాలన జరిగింది కాబట్టి అటువంటి పరిపాలనను ప్రజలు ఈసడించినారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినారు.